సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భక్తులకి సాయిరామ్ అండి. ఇంత ముందుకు నేను సాయి లీలామృతంలోని మొదటి అధ్యాయం బాబా సాయిబాబా జీవితం, అందులో కొంత భాగం తెలియజేశాను. ఇప్పుడు మిగిలిన భాగం కూడా తెలియజేద్దామని చెప్పేసి చూస్తూనే ఉండండి. సాయిబాబా అధ్యాయాలు మొదటి అధ్యాయం నుండి స్టార్ట్ చేశాను. కొంత భాగం చెప్పినా ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను మిగిలిన భాగం. శ్రీ సాయి పద్దెనిమిది వందల యాభై నాలుగు ప్రాంతంలో ఒకరోజు గ్రామానికి ఉత్తరాన ఉన్న ఒక వేప చెట్టు కింద కూర్చొని కనిపించాడు. నాడు ఆయనను చూచిన వృద్ధురాలు నాడు ఆయనను చూచిన వృద్ధురాలు నానా చోప్దార్ తల్లి ఇలా చెప్పింది: ఈ బాలుడు మొదట వేప చెట్టు క్రింద ఆసనం వేసుకొని కూర్చొని కనిపించాడు. అతడి రూపం మనోహరముగా ఉండేది. ఎప్పుడూ ఎవరింటికి వెళ్లకుండా ఆ చెట్టు నీడనే ఉండేవాడు. పగలు ఎవరితోనూ కలిసేవాడు కాదు. రాత్రి సమయాలలో కూడా అతడు భయమెరుగడు. చూడడానికి చిన్నవాడే అయినా అతడి చర్యలు అతడు మహాజ్ఞాని అని తెలియజేసేవి. అంత చిన్న వయసులో చలికి వేడికి చలించక తపస్సు చేసే అతడిని చూచి అందరూ ఆశ్చర్యపోయారు. అతడు వైరాగ్యమూర్తి. అతని స్థితి ఎవరికీ అంతుపట్టనిది. ఈ కుర్రవాడు అకస్మాత్తుగా ఎక్కడి నుండి వచ్చాడా అని అందరూ అనుకునేవారు. ఒకసారి గ్రామదేవత ఖండోబా ఒకరికి పూనితే గ్రామస్తులందరూ అతనిని ఇతనిని కన్న పుణ్యాత్ములు ఎవరు, ఇతడు ఎక్కడి నుండి వచ్చాడు అని అడిగారు. ఆ గణం వారి చేత ఒక గడ్డపార తెప్పించి ఆ చెట్టు క్రింద, ఏ చెట్టు కింద అయితే బాబాగా కూర్చున్నారో ఆ చెట్టు కింద ఒక చోట త్రవ్వించాడు. అక్కడ ఒక బండ, దాని క్రింద కొన్ని ఇటుకలు కనిపించాయి. ఆ బండను తొలగిస్తే దాని అడుగు అడుగున భూగర్భంలోనికి దారి కనిపించింది. దాని అడుగున బండను తొలగిస్తే ఎక్కడైతే బాబాగారు కూర్చున్నారో ఆ ప్లేస్లో ఒక ప్లేస్లో ఆయన తవ్విండు. ఆ బండ అక్కడ తవ్వితే బండ కనిపించింది. ఆ బండను తొలగిస్తే ఆ భూగృహంలోనికి దారి కనిపించిందంట. అందులో తిని వదిలేసిన పదార్థాలు, పూజా ద్రవ్యాలు వెలుగుతున్న నాలుగు ప్రమిదలు ఉన్నాయి. అందులో ఏమున్నాయంట? తిని వదిలేసిన పదార్థాలు, పూజా ద్రవ్యాలు, వెలుగుతున్న నాలుగు ప్రమిదలు ఉన్నాయి.
అప్పుడు ఆ గణం ఈ బాలుడు ఇక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు అని చెప్పాడు. అప్పటి నుండి ప్రజలు అనేక ప్రశ్నలతో ఆ బాలుణ్ణి విసికించసాగారు. అతడు అది గురుస్థానమని, ఆ బండను తిరిగి మూసివేయాలని చెప్పి అలానే చేయించాడు. తరువాత తర్వాత కూడా ఒకసారి ఆ వేప చెట్టు దగ్గరున్న భవనానికి మరమ్మతులు చేస్తుంటే దాని క్రింద ఆ భూగృహము సమాధి కనిపించాయి. వాటిని గురించి అడిగిన భక్తులతో కూడా బాబా అలానే చెప్పారు. తర్వాత అక్కడ ఒక ఒక రోజున అక్కడ ఒక రోజున పిల్లలు ఆడుకుంటూ ఆ బండను తొలగించి చూచారు. అక్కడ భూమిలోకి మెట్లు చాలా పొడవుగాను చీకటిగాను ఉన్న గుహ కనిపించాయి. ఈ వివరాలు శ్రీ సాయి శరణానంద ఇలా వ్రాశారు. ఏమని రాశారు? ఒకప్పుడు బాబా మసీదులో దుని దగ్గర ఉన్న స్తంభాన్ని చూపి దాని క్రిందనే ఒక గుహ ఉన్నదని, తామందులో నివసించామని, ఎవరైనా మహాత్ములు వచ్చినప్పుడు తప్ప తామెప్పుడూ బయటకు వచ్చేవారు గారని, తమ గం తమ గడ్డం పొడుగ్గా పెరిగి నేలను తాకేదని నాతో స్వయంగా చెప్పారు. బాబా మరొకప్పుడు సగుణమేరు నాయక్తో, ఏమిటి ఒకటి రెండు రోజులు ఉపవాసానికి కూడా తట్టుకోలేవా? నేను పన్నెండు సంవత్సరాలు కేవలం వేపాకు తిని జీవించాను అన్న మాటలు ఈ వృత్తాంతాన్ని బలపరుస్తాయి. ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల పన్నెండున సాయి తాము చేసిన గురిసేవ గురించి కాబోలు ఇలా చెప్పారు. తామన్ తామెన్నో కష్టాలు కోర్చామని, నెలల తరబడి ఆహారం లేకుండా ఉన్నామని, వేప మొన మొదలగు ఆకులు మాత్రమే తిన్నామని చెప్పారు. భగవంతుని కృప వలన ఆయన శరీరం శుష్కించి ఎముకలు ఎముకలు కూడా నిల్వజాలలేని స్థితిలో ఉన్నప్పటికీ తమకు ప్రాణం పోలేదన్నారు. ఇది ఖాపర్డే డైరీలో రాసుకున్న విషయం, అంటే బాబాగారు చెప్పిన విషయాలు. సాయిబాబా కీ జై. బాబాగారి మొదటి అధ్యాయంలోని ఇంకా కొంత వివరణ ఉంది.